హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు మండల తహసీల్దార్గా కె రామాంజనేయులు సోమవారం బాధ్యతలు స్వీకరించారు. గతంలో పనిచేసిన తహసీల్దార్ ఉదయ్ సంతోష్ బదిలీ కాగా ఆయన స్థానంలో కె రామాంజనేయులను గూడూరు మండల తహసీల్దార్గా బదిలీ చేశారు. ఈ మేరకు ఆయన సోమవారం తహసీల్దార్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. గూడూరు మండల తహసీల్దార్గా బదిలీ అయిన కె రామాంజనేయులను స్థానిక రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓలు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ పార్టీ సీనియర్ నాయకులు, గూడూరు మండల కన్వీనర్ జూలకల్లు భాస్కర్ రెడ్డి సోమవారం అనారోగ్యం కారణం చేత మృతి చెందారు. సమాచారం తెలిసిన వెంటనే కూడా చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జి ఆదిమూలపు సతీష్ మరియు స్థానిక నేతలు, అభిమానులు, కార్యకర్తలు జూలకల్లు గ్రామానికి చేరుకుని ఆయన మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. కర్నూలు డీఎస్పీగా జె బాబు ప్రసాద్ సోమవారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు డీఎస్పీగా ఇదివరకు పనిచేస్తున్న పూర్వపు DSP K Vijayasekhar A P head క్వార్టర్స్కు బదిలీ కావడంతో ఈయన డీఎస్పీగా సోమవారం బాధ్యతలు చేపట్టారు. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ పర్యవేక్షణలో కోడుమూరు సెబ్ పోలీసులు జరిపిన దాడుల్లో కృష్ణగిరి మండలంలోని చిట్యాల గ్రామంలో అడవి మాదన్న అనే వ్యక్తి వద్ద పదహైదు లీటర్ల నాటుసారాను సీజ్ చేసి అతన్ని అరెస్టు చేసి కేసు నమోదు చేసినట్టుగా తెలిపారు. ఉపాధి కూలీలకు తొమ్మిది వారాలుగా పెండింగ్లో ఉన్న కూలీ డబ్బులు తక్షణమే చెల్లించాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సమితి ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో మంత్రాలయం, ఎమ్మిగనూరు, నందవరం, కోడుమూరు, వెల్దుర్తి, కర్నూలు తదితర ప్రాంతాల నుండి భారీగా ఉపాధి కూలీలు తరలివచ్చారు.
అని చెప్పి ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సమితి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి
స్వచ్ఛ భారత్ కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించి జీతాలు పెంచాలని జిల్లా కలెక్టర్కు ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి ఎస్ మునియప్ప, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు B Krishna, auto workers union జిల్లా సహాయ కార్యదర్శి మధు, కోడుమూరు స్వచ్ఛ భారత్ మహిళా కార్మికులు వినతి పత్రాన్ని అందజేశారు.